మొదటి సమూయేలు 2వ అధ్యాయము 30వ వచనం. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగింతురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను, ఇప్పుడు అది నా మనస్సునకు కేవలము ప్రతికూలమాయనని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందెదరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతి మనిషి పట్ల దేవునికి ఒక ప్రణాళిక దేవుడు కలిగి ఉంటాడు. దేవుని స్తోత్రం. భూమి మీద ప్రతి మనిషి పట్ల దేవుడు ఒక మంచి ప్రణాళిక కలిగి ఉంటాడు. కానీ దేవుడు మన ఎడల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడు అనేది అది మనకు తెలియపోవచ్చు. దేవుని స్తోత్రం. బడికి వెళ్లకుండా చదువు రాదు, బడికి వెళ్లకుండా చదువు రాదు. సంగీతం నేర్చుకోవాలంటే సంగీతం నేర్పేటువంటి పాఠశాలలకు వెళ్ళాలి, తప్పదు. చదువుకోవాలంటే బడికి వెళ్ళాలి. అలాగే ఏది అభ్యసించాలన్నా కూడా అవి ఎక్కడైతే నిర్వర్తిస్తారో అక్కడికి వెళితేనే అక్కడ ఉన్నటువంటివి మనకి అనుగ్రహించబడతాయి. అలాగే దేవుని సన్నిధికి రాకుండా దేవుని చిత్తం మనకి తెలీదు. ఒకవేళ దేవుని సన్నిధికి వచ్చినటువంటి వాళ్ళము దేవుని మీద మనకు దృష్టి లేకపోతే దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో కూడా మనకు తెలీదు. 1,00,000 రూపాయలు పెట్టి నువ్వు స్కూల్లో జాయిన్ అయినా కూడా ఆ టీచర్ ఏం చెప్తున్నాడు అనేది నీకు దాని మీద నీకు మనసు లేనప్పుడు నీకు చదువు రాదు. అది ఏ విద్య అయినా సరే, అది ఏ విద్య అయినా సరే, ఏదైనా సరే, ఏ పనైనా సరే, ఎలాంటిదైనా సరే నీకు మనస్సు లేనప్పుడు అది ఏమాత్రం కూడా అది నీకు అర్థమే కాదు. దేవుని స్తోత్రం. ఫస్ట్ దేవుని సన్నిధిలోకి వచ్చినా ఎక్కడికి వచ్చినా మన ఆలోచన మన మనస్సంతా కూడా దేవుని మీద ఉండాలి. Praise the Lord, హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళినా, స్కూల్లో అయినా, మరి లేకపోతే ఏ స్థలంలో ఉన్నా, ఏ ఏ ప్రాంతంలో మనం ఉంటామో అక్కడ మనం ఏదైతే నేర్చుకోవాలనుకున్నామో, ఏదైతే తెలుసుకోవాలనుకున్నామో, మన మాట, మన చూపు, మన ఆలోచన, మన తలంపులు, మన మనస్సు మొత్తము కూడా అక్కడ దాని మీద కేంద్రీకరించినప్పుడే అది మనకు అర్థమవుతుంది. దేవుని స్తోత్రం. లేకపోతే వాళ్ళు ఏదో చెప్తారు, మనం ఏదో వింటాము, మన జీవితం ఎప్పుడు ఒకలాగే ఉంటుంది. దేవుని స్తోత్రం. అందులో మార్పు అంటూ ఏమీ ఉండదు. నేను చాలామందిని చూస్తూ ఉన్నాను. ఇప్పుడు బాప్తీసం తీసుకొని 10 ఏళ్ళు అవుతుంది, 20 ఏళ్ళు అవుతుంది, వాళ్ళకి అసలు ప్రార్థన చేయటం కూడా రాదు. దేవుని స్తోత్రం. కొంతమందిని చూస్తుంటాం. అలాగే ఒక్క పాట పాడటము రాదు. కనీసం దేవుని వాక్యము వినడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. ఎందుకు వీళ్ళు ఇలా ఉంటారు అంటే వాళ్ళకి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళ మనసే సరిగా లేదు. దేవుని స్తోత్రం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మనసే సరిగా లేదు, వాళ్ళ ఆలోచన, వాళ్ళ మనస్సు కరెక్ట్ లేదు. కనుకనే వాళ్ళు దేవుని వాక్యాన్ని వినడానికి, అంగీకరించడానికి, దేవునితో వారు సహవాసం చేయడానికి, వారు ఏ మాత్రం దేవుని పనిలో వారు పాలు భాగస్తులై ఉండడానికి వారికి అస్సలు ఇష్టమే ఉండదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వారికి అసలు ఇష్టం ఉండదు. ఒకరోజు ఒక మందిరంలో ఒక వ్యక్తి మందిరం ఫ్లోర్ తుడుస్తూ ఉంది. చాలా మంచి యవనస్తురాలు ఆ చర్చిలోకి వెళ్ళి ఆ ఫ్లోర్ అంతా తుడుస్తూ ఉంది. ఒక ధనవంతుడు ఆ మందిరంలోనికి వచ్చి, అమ్మా నువ్వు చాలా చక్కగా ఉన్నావు, చాలా చక్కగా ఉన్నావు, మంచి యవనస్తురాలివి, చక్కగా చదువుకుంటే మంచి ఉద్యోగము నీకు వచ్చేది కదా, నువ్వు మంచి స్థాయిలో ఉన్నతంగా ఉండేదానివి కదా, అదేంటమ్మా ఈరోజు నువ్వు ఇక్కడికి వచ్చి అనేకులు వచ్చి మరి నడిచేటువంటి ప్రాంతం ఇది. దేవుని మందిరంలో అనేకులు నడుస్తూ ఉంటారు, మంచివారు చెడ్డవారు, మట్టి చెత్త చెదారము దుమ్ము ధూళి అంతా కూడా ఆడ పడతా ఉంటుంది. ఇదేంటమ్మా ఇలాంటి ప్లేస్లో ఇక్కడికి వచ్చి ఇదంతా ఎందుకు నువ్వు శుభ్రం చేస్తున్నావు అని ఆమెను హెచ్చరిస్తాడు, అడుగుతాడు. ఆమె మౌనంగా ఉండి ఆమె పని ఆమె చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. నేను చాలా ధనవంతున్నమ్మా, నేను నీకు మంచి ఉద్యోగాన్ని ఇస్తాను, నాకు చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయి, నేను చాలా ధనవంతుడిని, నా దగ్గర చాలామంది వర్క్ చేస్తూ ఉన్నారు, నీకు మంచి జాబ్ ఇస్తానమ్మా, నువ్వు రా మా కంపెనీకి అని చెప్పి ఆమెకు ఒక విజిటింగ్ కార్డు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఆమె విజిటింగ్ కార్డు తీసుకుంది. తర్వాత ఆ ఫ్లోర్ అంతా తుడిచారు, ప్రార్థన అయిపోయింది. ఈ ధనవంతుడు బయటికి వెళ్ళాడు. ఎవరి గ్రామాలకు, ఎవరి గృహాలకు, ఎవరి వెళ్ళవలసిన ప్లేసులకు వాళ్ళు చర్చ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. అలాగే వెళుతున్నప్పుడు ఆ ధనవంతుడు ఉన్నటువంటి ప్లేస్లో ఆ ధనవంతుడు ఎక్కడైతే బయట ఒక కారు పెట్టాడు, ఆ కారు పక్కనే ఆమె కారు కూడా ఉంది. ఆయన తీసుకొచ్చిన కారు కంటే కూడా ఈమె కారు చాలా విలువైందంట. దేవుని స్తోత్రం. అప్పుడు ఆ ధనవంతుడు కారు ఎక్కుతూ ఆ ముందున్న కారు డ్రైవర్ని అడుగుతా ఉన్నాడు, ఈ కారు ఓనర్ ఎవరని అడుగుతున్నాడు. అయితే ఇందాక మీరు విజిటింగ్ కార్డు ఇచ్చారు చూసారా, ఆ విజిటింగ్ కార్డు ఇచ్చినటువంటి ఆ మేడందే కారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆమె ఆయన కంటే కూడా గొప్ప ధనవంతురాలే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే, దేవుని సేవకుడు వాక్యం చెప్తున్నప్పుడు ఆ వాక్యాన్ని విన్నవారికి మాత్రమే తగ్గింపు జీవితం అనుగ్రహించబడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుణ్ణి ఘనపరచడం అంటే నిన్ను నువ్వు తగ్గించుకోవడమే. నువ్వు ఏ స్థాయిలో ఉన్నా, నువ్వెంత గొప్పవాడువైనా, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా, నీకెంత జ్ఞానమున్నా, తెలివున్నా, వివేకమున్నా, ధనమున్నా, వెండి బంగారములు, మేడలు, మిద్దెలు, కార్లు, బంగ్లాలు ఏమున్నా సరే నిన్ను నువ్వు తగ్గించుకొని నీ తోటి వారికి, అంటే నీకంటే చిన్నవారికి, నీకంటే చిన్న పని, ఎప్పుడైతే నీకంటే విలువలేని పని, నీకంటే విలువలేని వారికి నువ్వు గౌరవిస్తావు చూడు, అప్పుడే నువ్వు దేవుణ్ణి ఘనపరిచినట్టు. Praise the lord, హల్లెలూయా. చూడండి, ఆ ధనవంతుడు ఆమెను చాలా చీప్గా చూశాడు. కానీ ఆమె దేవుని పని, అది బండలు తుడిచే పని అయినా కూడా దాన్ని ఘనంగా ఎంచుకొని చేస్తా ఉంది. Praise the lord. ఈరోజు చాలామంది దేవుణ్ణి ఘనపరచు, దేవుడు నిన్ను ఘనపరుస్తాడంటే దేవుణ్ణి ఘనపరచడం ఎలా ఘనపరచాలి? దేవుణ్ణి ఎలా ఘనపరచాలంటే నీకంటే చిన్నవారికి నువ్వు విలువ ఇవ్వాలి. Praise the lord. నీకంటే చిన్నవారు, నీకంటే అడుగున పడిపోయిన వారు, కింద పడిపోయిన వారు, లేవలేని స్థితిలో ఉన్నవారు, బలహీనంగా ఉన్నవారు, వెలివేయబడిన వారు, త్రోసివేయబడిన వారు, తృణీకరించబడిన వారికి నువ్వు ఎప్పుడైతే విలువిచ్చి గౌరవిచ్చి వారికి ఒక ప్రత్యేకమైన ఆ స్థానాన్ని నువ్వు ఏర్పరచగలవో అప్పుడే నువ్వు దేవుణ్ణి ఘనపరిచినట్టు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, అల్పుడైనా ఈ దాసునికి నువ్వు ఇచ్చావు చూడు, అది నువ్వు నాకు ఇచ్చినట్టే. అల్పుడు బలహీనుడైనటువంటి ఇదిగో ఈ నా దాసుడికి నువ్వు హెల్ప్ చేసావు, సహాయం చేసావు గనుక నీవు నాకు ఇచ్చినట్టే, నువ్వు నన్ను ఘనపరిచినట్లే. నువ్వు విందు చేసినా, పేరంటాలు చేసినా, లేకపోతే ఏదన్నా ఒక ఘనమైన కార్యాలు చేసినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వారికి తగ్గ వారినే పిలుచుకుంటారు. దేవుని స్తోత్రం.
వారి హోదాలో ఉన్న వారిని పిలుచుకుంటారు, వారి లెవెల్లో ఉన్న వారిని పిలుచుకొని వారి కళ్ళ ముందే ఇదిగో వీళ్ళకున్నదంతా కూడా మొత్తం బయటపెట్టి, చూడండి నేను చూడు, నా హోదా చూడు, దేవుడు చూడు, నాకు 4 అంతస్తుల మేడ ఇచ్చాడు, ఓ మంచి కారు ఇచ్చాడు, ఓ పెద్ద సంఘం ఇచ్చాడు, ఇదిగో నేను పొమ్మంటే 10 మంది పోతారు, రమ్మంటే 10 మంది వస్తారని వాళ్ళ ముందు వీళ్ళ యొక్క డబ్బా డాప్సర్ అంతా చూపించుకుంటారు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అంటే వాళ్ళ హోదా ఉన్నది చూసుకుంటారు. కానీ బైబిల్ అలా చెప్పట్లేదు. నువ్వు ఏదైనా ఒక విందు చేసినా, ఏదైనా ఒక కార్యక్రమం చేసినప్పుడంట నీకంటే బలహీనంగా ఉన్న వారిని పిలవాలంట. హల్లెలూయా. ఎందుకంటే నీకంటే బలహీనంగా ఉన్నవారు చూడండి, గుడ్డివారు, కుంటివారు, అనాథలు, దిక్కులేని వారు, వీళ్ళందరినీ పిలవాలి. బలహీనులైనటువంటి వారిని పిలిచి వాళ్ళకి చేయాలంట ఆ విందు. ఇదంతా కూడా దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే వాళ్ళంతా కూడా నీవు ఎవరినైతే పిలిచి చేస్తావో వాళ్ళు తిరిగి మళ్ళీ నీకు పెట్టగలరు, కానీ వీళ్ళు నీకు పెట్టలేరు. దేవుని స్తోత్రం. తిరిగి పెట్టే వాళ్ళ వలన నీకు ప్రతిఫలమేమి, అది దాన ధర్మం అనిపించుకోదు. కానీ నీకు పెట్టలేని వాళ్ళు ఉంటారు, బలహీనులు ఉంటారు, గుడ్డివారు ఉంటారు, కుంటివారు, అనాథలు, అడుక్కునేవారు, బేదలు, బేద సేవకులు అనేకులు ఉంటారు. ఇలాంటి వారిని పిలిచి నువ్వు సహాయం చేస్తే అది దేవుడు చేసినట్టే, అది దేవుణ్ణి ఘనపరిచినట్టు. Praise Lord, hallelujah, hallelujah. నువ్వు దేవుణ్ణి ఘనపరచాలంటే మొదటిగా దేవుని మందిరములో దేవుని వాక్యాన్ని స్పష్టంగా వినాలి. దేవుని స్తోత్రం. దేవుని వాక్యం అనేది మనం స్పష్టంగా వినకపోతే దేవుణ్ణి ఘనపరచడం మనకు తెలీదు. దేవుని స్తోత్రం. ఒకరోజు మా ఇంటికి ఒక బిచ్చగాడు వచ్చాడు. ఆకలి అని బిచ్చగాడు వస్తే నేను ఆ టయానికి అన్నం వండలా, మా ఆవిడ లేదు, నేనే వండుకుంటున్నా. అయితే ఆ సందర్భంలో అతను వచ్చినప్పుడు మరి ఏమీ లేదు కదా, మరి ఏం చేయాలి, అటు వెళ్ళిరా బాబు అని నేను చెప్పాలి. నాకు ఆ మనస్సు రాక ఆయన ఇంట్లో పిలిచి ఆ వ్యక్తిని లోపల కూర్చోబెట్టి అన్నం వండి కూర వండి ఆ వ్యక్తికి పెట్టి అతనితో కూర్చొని తిని అతన్ని పంపించి నేను కూడా నా పని నేను చేసుకున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఆ టైంలో నాకు ఆ మనసు కలిగింది. అప్పుడు నేను అక్కడ మౌలాలిలో ఉన్నానన్నమాట. దేవుని స్తోత్రం. అప్పుడు మా అమ్మమ్మ కూడా ఉంది నాతో. అసలు ఆ విధంగా చేయడానికి మొదటిగా మనకేముండాలి? మనస్సు ఉండాలి. ఒకరోజు ఒక దైవజనుడు అన్నాడు, ఒకరోజు అంటే దేవుడు కలలో ఆయనకు ఒక బిచ్చగాళ్ళలాగా కనపడ్డాడంట. దేవుని స్తోత్రం. ఆయన పిలిచి ఆయనకి భోజనం పెట్టి ఆయన అనారోగ్యంతో ఉంటే ఒక చాపేసి ఒక దిండేసి ఆడ బండ పెట్టాడంట. ఆ తర్వాత కనపడి ఆయన అన్నాడంట, నీ యొద్దకు వచ్చింది నేనే అన్నాడంట. దేవుని స్తోత్రం.
దేవుడు నిన్ను ఏ విధముగా నిన్ను పరీక్షిస్తాడు. Praise Lord, హల్లెలూయా. చూడు, అబ్రహాము దగ్గర సింధూర వృక్షము, ఆదికాండం 18వ అధ్యాయంలో అబ్రహాము దగ్గరికి ముగ్గురు వ్యక్తులు వచ్చారు. వచ్చినప్పుడు అబ్రహాము పరిగెత్తుకుంటూ వెళ్ళి మరి సాగిలపడి, వంగి సాగిలపడి నమస్కరించి వారి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి వారికి మంచి భోజనం సిద్ధపరిచాడు. తన భార్యను, తన కుటుంబాన్ని సిద్ధపరచుకున్నాడు. వెంటనే మరి 3 మానికల ఆ మెత్తని పిండి, ఈవల పిండి తీసుకొచ్చి ఓ మేకపిల్లను రెడీ చేసి విందు చేసి పాలు, పెరుగు, నెయ్యి సమస్తాన్ని వారికి సమకూర్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. Praise Lord. దేవుడు నిన్ను ఎలా పరీక్షిస్తున్నాడో, ఏ విధంగా పరీక్షిస్తున్నాడో. అందుకనే నా ఇంటికి ఎవ్వరొచ్చినా కూడా నేను భోజనము పెట్టకుండా ఎవరిని పంపబుద్ధి కాదు నాకు. దేవుని స్తోత్రం. ఎవరొచ్చినా సరే, ఎలాంటి టైంలో వచ్చినా సరే, నేను అప్పటికప్పుడే నా భార్యతో చెప్తాను. ఆమె పని అనుకూలంగా ఉన్నా అనుకూలంగా లేకపోయినా కూడా నేను మొదటిగా చేసేది ఏంటంటే వాళ్ళకి భోజనం పెట్టు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళకి భోజనము పెట్టు అని ఎందుకు నేను ఈ మాట చెప్తానంటే, వాళ్ళు ఆకలితో ఉంటారు. దేవుని స్తోత్రం. వాళ్ళు దూరం నుంచి వచ్చారు, ఆకలితో ఉంటారు కనుక వారికి మనం ఆహారం పెట్టాలి. అదే దేవుణ్ణి మనం ఘనపరచడం. Praise Lord. ఏదో ఇంత చాయ్ ఇచ్చి గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి ఎల్లగొట్టడం గొప్పతనం కాదు. మన ఇంటికి వచ్చిన వ్యక్తికి కడుపు నిండా మనం భోజనం పెట్టాలి. Praise Lord. నీ చేతనైతే కానుకివ్వు, లేకపోతే లేదు, కానీ ముందు వారి కడుపు నిండా ఆహారం పెట్టు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా 3 దినాలు వారి వాక్యం విన్నప్పుడు ప్రజలు ఆ యొక్క సేవకులతో చెప్తాడు, అక్కడున్న అపోస్తులతో, వారికి మీరు భోజనం పెట్టండి అని చెప్పినప్పుడు వాళ్ళు అంటారు, అయ్యా ఇంతమందికి భోజనం పెట్టడానికి మా దగ్గర ధనము సమృద్ధిగా లేదు. దేవుని స్తోత్రం. అయితే కానీ వారికి మీరు భోజనం పెట్టండి అంటే అక్కడ ఏమి లేని స్థితి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్నటువంటి ప్రజల్లోనే 5 రొట్టెలు 2 చేపలు ఓ బాలుడు తీసుకొని వచ్చాడు. అక్కడ ఓ చిన్న పిల్లోడు ఏం చేశాడు? 5 రొట్టెలు 2 చేపలు తెచ్చాడు. తెచ్చినప్పుడు అక్కడ ఏం జరిగింది? అది యేసుక్రీస్తు ప్రభు చేతిలో పెట్టినప్పుడు, నీకు కలిగి ఉన్నది అది కొంచెమైనా అది దేవుని చేతిలో పెట్టినప్పుడు అది ఆశీర్వాదకరంగా మారుతుంది అని అంటాడు. వాళ్ళు మార్గ మధ్యలో వారు సొమ్మసిల్లి, వారు అలసి సొమ్మసిల్లి పడిపోతారేమో, వారికి ఏం కావాలి? భోజనం పెట్టు, ఆహారం పెట్టండి అంటే వాళ్ళు ఆయనమ్మటే ఉన్నారు, కానీ వారు సరిగా వాక్యం వినలేదు. దేవుని స్తోత్రం. వాళ్ళ యేసుక్రీస్తు ప్రభు ఎమ్మటే ఉంటారు, ఆయన ఎమ్మటే తిరుగుతున్నారు, కానీ శిష్యులు వారు ఎప్పుడు కూడా గ్రహించలేదు.
గ్రహించిన వారైతే సరే ప్రభు అందురేమో. దేవుని స్తోత్రం. సరే అంటే దేవుడు ఒక అద్భుతం చేయునేమో. దేవునికి మహిమ కలుగును గాక. సరే అన్నా చేస్తాడు, నువ్వు అనకపోయినా ఆయన చేయగలడు. ఎందుకంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ఆయన మార్చగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన సమస్తమును చేయగలిగిన వాడు గనుక మనము దేనికి కూడా మనము చింతపడాల్సిన అవసరం లేదండి. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఆ 5 రొట్టెలు ఆ 2 చేపలు ఒక బాలుడు తీసుకొచ్చి ఆయన చేతిలో పెడితే అది ఆశీర్వదించినప్పుడు 5,000 మందికి అది ఆహారంగా మారిపోయింది. 5,000 మందికి రొట్టెలు చేపలు ఆహారంగా మారిపోయింది. తర్వాత ఆ యొక్క మిగిలిపోయినటువంటి ఆ ముక్కలన్నీ ఒక దగ్గరకు పోగు చేస్తే అవి 12 గంపలు నిండినాయి అంట. ఎన్ని గంపలు? 12 గంపలు. వాక్యం జాగ్రత్తగా వినాలి. దేవుని మాటలు జాగ్రత్తగా వింటే దేవుడే మనల్ని ఆశీర్వదిస్తాడు. Praise lord. దేవుడే మన సరిహద్దులు విశాలపరుస్తాడు. దేవుడే మనకు స్వస్థత అనుగ్రహిస్తాడు. దేవుడే మనకు సమాధానం ఇస్తాడు. దేవుడే మనకు నెమ్మదినిస్తాడు. దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడై ఉన్నాడు గనుక నీ ప్రార్థనకు జవాబు దేవుడిస్తాడు. దేవుని మందిరంలోనికి వచ్చిన నీవు దేవుని వాక్యం మీద నువ్వు మనసు ఉంచాలి. Praise lord. ఇక్కడ ఏమి బోధించబడుతుందో దాన్ని జాగ్రత్తగా విని దాన్ని నువ్వు నెమరు వేసుకున్నప్పుడు దానిలో ఉన్నటువంటి ఆ యొక్క జీవము నీ శరీరంలోనికి ప్రవేశిస్తుంది. Praise lord. హల్లెలూయా. అందుకనే దావీదు అంటాడు, నీ వాక్యమే నన్ను స్వస్థపరిచింది. Praise lord. నీ వాక్యము నేను ధ్యానిస్తుండగా, నీ వాక్యము నేను ధ్యానిస్తుండగా నాకు క్రొవ్విన మెదడు నాకు దొరికినట్లుగా ఉంది అంటాడు. దేవుని స్తోత్రం. దేవుని వాక్యము క్రొవ్విన మెదడు రుచికరమైనటువంటి ఆహారము వలె దావీదుకు ఉన్నదంట. దేవుని స్తోత్రం. చూడండి, దేవుని మందిరమునకు వచ్చేది మనం దేనికి అంటే ఆడుకోవడానికి కాదు. దేవుని మందిరానికి దేనికి మనం వచ్చేదంటే దేవుని వాక్యం వినడానికి. Praise lord. దేవుని వాక్యం విని దాని ప్రకారంగా మన జీవితాలు మనము కట్టుకోవడానికి. Praise lord. అందుకనే ఇందాక ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయంలో ఆయన కట్టడలు ఆయన విధులను మనం అనుసరించి నడవాలి. ఆయన కట్టడలు ఆయన విధులను మనం ఏం చేయాలి? అనుసరించి నడవాలి. ఆయన మనకేం బోధిస్తున్నాడో, ఏం ఆజ్ఞాపిస్తున్నాడో అవి వింటేనే మనకు అర్థమవుతాయి. వినలేదు గనుకనే ఇశ్రాయేలీలు తప్పిపోయారు. అందుకనే ఆయన అన్నాడు, దోషభరితమైన పిల్లలారా, దుష్ట సంతానమా, చెడుపు చేయవారలారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏమన్నాడు? దోషభరితమైన పిల్లలారా, దుష్ట సంతానమా, చెడుపు చేయవారలారా, మీకు శ్రమ.
మీకు నిందలు, మీకు అవమానాలు, మీకు రోగాలు కలుగును. దేవుని స్తోత్రం. ఎందుకు చూడండి, ఎద్దు తన కామందు నెరిగింది, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకొని తన ప్రయాణం చేయగలుగుతుంది. ఇశ్రాయేలులకు తెలివి లేదు, వాళ్ళు వివేచింపరు. ఏమి లేదు వారికి, తెలివి లేదు, వారు వివేచింపరు. ఎందుకంటే వారు వినరు, వారికి వాక్యం వినాలి అన్న ఆలోచన వారికి ఉండదు, వాక్యం మీద మనసు పెట్టరు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అని అంటే ఆకాశములో ఎగురుచున్న పక్షులను కూడా చూపించి మాట్లాడాడు ఆయన మనతో. చూడండి, పక్షులు కూడా దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నాయి, పక్షులు కూడా ఆయనకు లోబడుతున్నాయి, పక్షులు కూడా ఆయనను అనుసరించి నడచగలుగుతున్నాయి. కానీ ఆ రోజు ఇశ్రాయేలీలకు మాత్రం వాళ్ళు అనుసరించి నడవలేకపోతున్నారు. దేవుని స్తోత్రం. ఇవాళ క్రైస్తవులు తప్పిపోవడానికి గల కారణం ఏంటంటే వాక్యము సరిగా వారికి తెలియకపోవుట. దేవుని స్తోత్రం. ఇవాళ చాలా మంది దైవజనులు కూడా డబ్బున్న వాళ్ళని ఎందుకు ప్రేమిస్తారు, కానుకలు బాగా ఇచ్చేవారినే ఎందుకు ప్రేమిస్తారు అంటే వాళ్ళు ఇచ్చేదాని వలన వీళ్ళ అవసరం తీర్చబడుతుంది. వీళ్ళు దేవుని మీద ఆధారపడిన సేవకులు కాదు కాబట్టి. హల్లెలూయా. వీళ్ళు దేవుని మీద ఆధారపడిన సేవకుడైతే నువ్వు ఇచ్చేదాని మీద ఆ వ్యక్తి ఎప్పుడు ఆధారపడడు, దేవుని మీద ఆధారపడతాడు. దేవుడు చెప్పినట్లుగా అందరినీ సమానంగా ప్రేమిస్తాడు. గట్టిగా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అందరినీ సమానంగా ప్రేమిస్తాడు సేవకుడు. ఏ సేవకుడైనా ఇచ్చేవారినే ప్రేమిస్తున్నాడంటే ఆ వ్యక్తి ఇచ్చేవారి మీదే ఆధారపడ్డాడు. అలాంటి సేవకులను మనం చాలా మందిని మనం చూడొచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. అందరినీ సమానంగా ప్రేమించేవారు లేరు ఈ లోకంలో. ఒక ఆయన ఓ పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడు, చాలా మందిని భోజనానికి పిలిచాడు. దేవుని స్తోత్రం. చాలా మందిని భోజనానికి పిలిచాడు, పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడు. ఆ బిల్డింగ్ కట్టుకున్న తర్వాత చాలా మంది సేవకులు వచ్చారు. అక్కడ మంచి ఆరాధన జరుగుతుంది, చాలా చక్కటి విందు ఏర్పాటు చేశాడు. అదే ఆ యొక్క ఆ పిలుపులో ఒక పేద సేవకుడు కూడా వచ్చాడు. అక్కడికి వస్తే ఆ వచ్చిన ఆ గొప్ప సేవకులందరినీ పలకరిస్తా ఉన్నాడు ఈ సేవకుడు. ఎవరిని పలకరిస్తా ఉన్నాడు? వచ్చినటువంటి షూట్లు వేసుకొని, బూట్లు వేసుకొని, మరి కారుల్లో వచ్చిన సేవకులందరినీ పలకరిస్తున్నాడు, కౌగిలించుకున్నాడు, వందనాలు చెప్తున్నాడు, ప్రైజ్లాడు చెప్తున్నాడు. కానీ ఇది చిన్న సంఘం, పేదోడికి మాత్రము ఏ మాత్రం కూడా అక్కడ ఘనత లేదు, పలకరించట్లేదు. ఆ సేవకుడు బాధపడతా ఉన్నాడు, నన్ను కూడా పిలిచాడు, మరి వాడికి ఇచ్చినటువంటి ఆ గౌరవం, ఆ మర్యాద మరి నాకేది ఇక్కడ, నాకు ఇక్కడ లేదు అని చెప్పే ఆ సేవకుడు మధ్యలోనే బాధపడి ఇంటికి వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం. ఎందుకు నాకు విలువలేని స్థలములోకి నేను ఎందుకు వచ్చాను? నా మాటకు విలువలేని వారి దగ్గరికి వచ్చి నేనెందుకు మాట్లాడాలని చెప్పేసి ఓ బాధ కలిగి ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి మోకాళ్ళు వేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నీవు నన్ను పేరు పెట్టి పిలిచావు, నన్ను నీవు పిలిచి ఏర్పరచుకొని అభిషేకించావు. అయ్యా, నీ దగ్గర ఉన్నటువంటి విలువ, నీ దగ్గర ఉన్నటువంటి గౌరవం, నీ దగ్గర ఉన్న మర్యాద ఇదిగో నా తోటి సేవకుల దగ్గర నాకు లేదయ్యా, దొరకట్లేదని చెప్పి ఏడుస్తూ ఉంటే దేవుడు అన్నాడు, ఈ వీధి చివరిలో లాండ్రీ షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి ఒక షూట్ అద్దెకి తీసుకుని అదే ఫంక్షన్ మళ్ళీ వెళ్ళు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ షూట్ అద్దెకి తీసుకో, ఆ బూట్లు వేసుకో, ఇవన్నీ వేసుకొని మళ్ళీ అదే మీటింగ్ నువ్వు వెళ్ళు అన్నాడు. మళ్ళీ ఆయన అద్దె కొనుక్కున్న వస్తువులు అన్నీ వేసుకొని మళ్ళీ అదే మీటింగ్కి వెళ్తే ఆ వెళ్ళిన వెంటనే ఆ సేవకుడు నన్ను పిలిచి కౌగిలించుకొని ప్రైజ్లాడయ్య గారు అన్నాడు. దేవుని స్తోత్రం. ఈయన బట్టలు ఇప్పేసి ఆడ పడేసి, నువ్వు చెప్పింది ఈ షూటుకా నాకా వందనాలని అడిగాడు. దేవుని స్తోత్రం. నువ్వెవరికి చెప్తున్నావు వందనాలు? నువ్వెవరికి చెప్తున్నావు ప్రైజ్ లార్డ్? ఇదిగో అంతకుముందు నేను వచ్చాను, నీవు నన్ను గుర్తించలేదు. దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు కూడా అదే అంటున్నాడు, నీవు నన్ను గుర్తించలేదు, ఈ ప్రజలు నన్ను గుర్తించట్లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకములో మనిషి కుమారుడుగా ఉన్నప్పుడు ఆయన సొంత వారు కూడా ఆయన్ని గుర్తించలేదు, గౌరవించలేదు, సన్మానించలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ లోకము ఈరోజు నిన్ను గుర్తించట్లేదంటే వాళ్ళు పై రూపాన్ని చూస్తున్నారు, నీ అంతరంగాన్ని వాళ్ళు చూడట్లేదు. ఆ సేవకుడు అడిగాడు, అయ్యా మీరు వందనాలు చెప్పింది ఎవరికయ్యా? ఈ షూటుకా లేకపోతే నాకా? ఏందయ్యా అలా అంటున్నావు? ఇంతకు ముందు నేను వచ్చాను. Praise the lord. అప్పుడు నాకు గౌరవం లేదు, విలువ లేదు. ఇప్పుడు నేను షూట్ వేసుకుని వస్తే నువ్వు నాకు గౌరవిస్తున్నావు, ఇప్పుడు కారులో వస్తే నువ్వు నాకు గౌరవిస్తున్నావు. మరి అంతకుముందు వచ్చింది నేనే కదా, నాలో పరిశుద్ధాత్మ దేవుడు లేడా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ లోకములో ఉన్న వారి అందరికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడని లేఖనము సెలవిచ్చినప్పుడు ఆ గొప్పవాడిని నువ్వెందుకు చూడలేకపోయావు? దేవుని స్తోత్రం. హల్లెలూయా. అంటే నీవు పై రూపాన్ని చూస్తున్నావు, నిన్ను సేవకుడు అని పిలవడానికి కూడా నోరు రావట్లేదు అన్నాడంట. దేవుని స్తోత్రం. నువ్వు సేవకుడవు కాదయ్యా, నువ్వేందంటే సంపాదకుడవు. దేవుని స్తోత్రం. నువ్వెవరివి? సంపాదకుడవు. దేవుని సేవను కూడా బిజినెస్ లాగా చేసేటువంటి ఒక సంపాదించుకునే ఒక వ్యాపారం చేసే ఒక వ్యక్తివి నీవు. అందుకనే నీ తోటి సేవకుడు నీకు ఏ మాత్రం కూడా నీ గుర్తు రాలేదు. Praise the lord.
హల్లెలూయా. అంటే నీ లెవెల్కు తగినట్లుగా నువ్వు ప్రేమిస్తున్నావు అంటే నీలో దేవుని ప్రేమ లేదు. హల్లెలూయా. నీలో దేవుని ప్రేమ లేదు. దేవుని ప్రేమ హెచ్చు తగ్గు ఉండదండి. దేవుని స్తోత్రం. దేవుని ప్రేమ హెచ్చు తగ్గులు ఉండవు. దేవుని ప్రేమ ఎలా ఉంటుందంటే సమానత్వము కలిగి ఉంటుంది, సమానంగా ప్రేమిస్తుంది ఎవరినైనా కూడా. ఆయన సమానంగా ప్రేమించేవాడు, ఆయన తృణీకరించేటువంటి దేవుడు కాదు. అందుకనే ఈరోజు మనము ఇక్కడ ఆరాధన చేసుకోగలుగుతున్నాం. Praise the lord. ఒక చిన్న మందగా కూడి మనం ప్రార్థన చేసుకోగలుగుతున్నాము అంటే ఆయన మనల్ని దృష్టిస్తున్నాడు. Praise the lord. ఆయన కనుదృష్టి మన మీద ఉంది, పెద్ద సంఘాల మీద కాదండి. ఆయన అంటాడు, చిన్న మంద మీరు భయపడకుడి, పెద్ద మంద మీరు భయపడకుడి అని ఆయన చెప్పలేదు. దేవుని స్తోత్రం. చిన్న మంద మీరు భయపడకుడి, మీ తండ్రికి రాజ్యము ఇచ్చుటకు ఆయనకు ఇష్టమైంది. Praise the lord. ఆయనకు ఎవరికి ఇస్తున్నాడు రాజ్యము? చిన్న మందకి ఇస్తున్నాడు. ఎందుకంటే ఈ చిన్న మంద ఆయనకు భయపడుతుంది. Praise the lord. ఆయనకు విధేయత చూపుతా ఉంది, ఆయన మీద ఆధారపడి ఉంది, ఆయన నమ్ముకొని ఉంది ఈ చిన్న మంద. కానీ పెద్ద మంద ఉందే, అక్కడ సేవకుడు మందని నమ్ముకుంటాడు, దేవుణ్ణి నమ్ముకునేటువంటి పరిస్థితి ఉండదు అక్కడ. దేవుని స్తోత్రం. వాళ్ళు ఇస్తేనే ఈయనకు అన్నీ, కానీ చిన్న మంద ఉంది చూసారా, ఆ మందకి దేవుడు ఇస్తేనే అన్నీ. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే దేవుడు అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటాను. Praise the lord. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే వారి మధ్యలో నేను ఉంటానన్నాడు ఆయన. ఆయన మన మధ్యలో ఉండే దేవుడు. ఆయన ఎవరు అంటే నమ్మదగినవాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.